Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Satya. Welcome to Satyasdailyvlogs. Friends, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈరోజు మన వీడియోలో అయితే బెండకాయ టమాటా పులుసు చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేయాలనేది చూపిస్తాను. ముందుగా బెండకాయ ముక్కల్ని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను. ముందుగా బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాక ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర అయితే వేసుకుని టూ సెకండ్స్ ఫ్రై చేయాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకుని అవి సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక బెండకాయ ముక్కల్ని వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని అందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకుని బెండకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూను కారం, ఒక స్పూను ధనియా పౌడర్, హాఫ్ స్పూను జీరా పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చింతపండు పులుసు కూడా వేసేసుకొని బెండకాయ ముక్కలకి పట్టేలాగా కొంచెం సేపు అయితే మరగనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ మరుగుతున్నప్పుడు మనకి పులుసుకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. నేను వన్ గ్లాస్ వాటర్ అయితే వేసాను. వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్నాక పులుసు దగ్గర పడేంత వరకు మరగనివ్వాలి. ఈ విధంగా పులుసు మరుగుతున్నప్పుడు కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. నెక్స్ట్ ఈ విధంగా పులుసు దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనకి బెండకాయ టమాటా పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది ఇంకా చిక్కబడితే ఇంకా దగ్గరికి అయిపోతుంది. నేను ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ విధంగా చేసుకొని వేడివేడి అన్నంలో తిన్నారంటే ఈ టేస్ట్ని అసలు మర్చిపోలేరు.